నడిపే యేసయ్యా, నన్ను కాచే యేసయ్యా, నన్ను నడిపే యేసయ్యా, నన్ను కాచే యేసయ్యా. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై, పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై నన్ను నడిపే యేసయ్యా, నన్ను కాచే యేసయ్యా, నన్ను నడిపే యేసయ్యా, నన్ను కాచే యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం. దేవానికి వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా పాటల ద్వారా తన స్తుతి ఆరాధన ద్వారా మహిమ పొందిన దేవానికి స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇప్పుడు జరగబోయే యొక్క ప్రార్థన అంతట్లో, ఆరాధన అంతట్లో ప్రభా, అయ్యా మీరే తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
119వ కీర్తన చదువుకుందాం 20 వరకు. 119. యెహోవా ధర్మశాస్త్రము ననుసరించి నిర్దోషముగా నడుచుకొనువారు ధన్యులు. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెతుకువారు ధన్యులు. వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు.
నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలను గైకొన్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయునప్పుడు నాకు అవమానము కలగనేరదు. నీతిగల నీ న్యాయవిధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీ కట్టడలను నేను గైకొందును. నన్ను బొత్తిగా విడనాడకుము. యవనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. నా పూర్ణ హృదయముతో నిన్ను వెతికి ఉన్నాను. నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. యెహోవా, నీవే స్తోత్రము నొందదగిన వాడవు. నీ కట్టడలను నాకు బోధింపుము. నీ నోటి నీవు సెలవిచ్చిన న్యాయవిధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును. సర్వసంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను. నీ త్రోవలను మన్నించెదను. నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను. నీ వాక్యమును నేను మరవకయుందును. నీ సేవకుడనైనా నేను బ్రతుకునట్లు నా ఎడల నీ దయారసము చూపుము. నీ వాక్యమును బట్టి నేను నడుచుకొనుచుందును. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. తండ్రి దేవానికి స్తుతులు స్తుతులు తండ్రి. పరిశుద్ధమైన తండ్రి, సర్వోన్నత దేవ, సర్వాధికారి, కృపగల దేవుడు, ఈ వాక్యం ద్వారా మాతో అందరితో మాట్లాడమని, నీ దాసురాలు నిలబెట్టుకుని మా అందరితో మాట్లాడమని, మీరు మహిమ పొందమని యేసునామములో స్తుతిస్తున్నాం తండ్రి.
119వ కీర్తన మొదటి వచనం. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా నడుచుకుని వారు ధన్యులు. హల్లెలూయా. ధర్మశాస్త్రం అంటే ఏంటిది? దేవుని యొక్క వాక్యము. దేవుని వాక్యాన్ని బట్టి, దేవుని వాక్యాన్ని అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. హల్లెలూయా. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు. ఆయన శాసనాలు మనం ఏం చేయాలి? గైకొనాలి. అంటే ఆయన వాక్యాలను మనము గైకొనాలి. పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు. పూర్ణ హృదయముతో దేవుణ్ణి మనం వెతకాలి. వెతకడం అంటే ప్రార్థన చేయాలి. హల్లెలూయా. పూర్ణ హృదయముతో అంటే హృదయపూర్వకంగా మనము దేవుణ్ణి వెతికేవారిగా ఉండాలి. ప్రార్థన చేసేవారిగా ఉన్నట్లయితే మనము ధన్యులము అని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. వారు ఆయన మార్గంలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. దేవుని మార్గంలో నడుచుకొనుచు ఏ పాపము కూడా చేయరు. ఎందుకంటే దేవుని వాక్యం వారికి తెలుసు, ఏం చేయాలి ఏం చేయొద్దు అనేది తెలుసు. కాబట్టి వాళ్ళు పాపము చేయరు, తప్పు చేయరు అని అంటా ఉన్నాడు. హల్లెలూయా. నీ ఆజ్ఞలను జాగ్రత్త గైకొన వాళ్ళని మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. దేవుడిచ్చిన ఆజ్ఞలను మనం ఏం చేయాలి? జాగ్రత్తగా గైకొనాలి. అంటే ఆ ప్రకారంగా మనము జీవించే వారిగా ఉండాలి. హల్లెలూయా. చూడండి 11వ వచనంలో, నీ ఎదుట నేను పాపము చేయకూడనట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. మన పాపం చేయకుండా ఉండాలంటే ఏం